ఎమ్మెల్యే పనిచేసారు దానం నాగేందర్ అవునండి వాస్తవానికి ఆఫ్ ద రికార్డ్ ప్రజల్లో మాట్లాడుకున్నది ఏంటంటే దానం నాగేందర్ పిజేఆర్ గారి డ్రైవర్ అని చెప్పేసి గతంలో డ్రైవర్ అని కాదు కానీ అనుచరులు ఉండే సరే పీజేఆర్ కార్ నడిపిస్తుండే దానం నాగేందర్ అనుచరులకు పీజీఆర్ గారి అనుచరులకు ఉండే చాలా మంది గారి గారితో రాజకీయం నేర్చుకున్న వాళ్ళు ఆయనతో ట్రావెల్ చేసిన వాళ్ళు అందరు కూడా ఇప్పుడు ఉన్నత స్థానాల్లో ఉన్నారు పీజార్ గారి శిష్యులు అనొచ్చు పీజీఆర్ గారు సోదరులు అనొచ్చు ఎంతో డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్ లో కూడా అదృష్టం వాళ్ళది ఎవరి ప్రయత్నాలు పద్ధతి వాళ్ళది కాబట్టి మనం దాన్ని అంటారు అంటే ఎవరి నియత గుర్తుండొచ్చు దానం నాగేంద్ర గారు బాగా ఉంటుండే పీజీఆర్ గారితో మీరు కూడా చిన్నప్పుడు మీరు విష్ణువర్ధన్ రెడ్డి గారు స్కూల్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళడం మా ఇంట్లో కార్యకర్తలను కార్యకర్తలు ఎక్కువ కాకుండా కుటుంబ సభ్యులు కాకానే పిలుస్తుండే నా మా అందరికి కూడా అందరం అందరు ఎవరి నాన్నతోటి ఉన్న వాళ్ళందరినీ కూడా కాకానే పిలుస్తాం మేము ఆ దగ్గర ఉన్న వాళ్ళని అందరినీ కూడా ఎవరు వచ్చినా గాని పలానా పేరు పెట్టి కాకుండా వాళ్ళని కాకానో అన్నానో ఇప్పుడైతే అన్నాను అట్లా ఒక రిలేషన్ అంటే ఒక కుటుంబం లెక్క పీజర్ గారు అందరితో ఉండేవారు అదే మేము కూడా కంటిన్యూ చేస్తాం డెఫినెట్ గా నాగేందర్ గారు కూడా ఒక క్లోజ్ అసోసియేట్ లెక్క ఉంటుండే ఓకే సో ఆయన పీజర్ గారితో ఉండి ఎప్పుడు అంటే తేడా విభేదాలు ఎప్పుడు ఎట్లా వచ్చినాయి అసలు ఆయన దూరం ఎవరు అవకాశాలు వాళ్ళని వాళ్ళు వెతుక్కుంటూ ముందుకు వెళ్ళారు పీజర్ గారు ఇప్పించినారు టికెట్ ఆసిఫ్ నగర్ లేదా ఆయన సొంతంగా ట్రై చేసిన ఆసిఫ్ నగర్ లో అప్పుడు ఎంఐఎం ఎంబీటీ బాగా వాళ్ళ ప్రెషర్స్ లోనే ఎక్కువ ఉంటుండే ఓకే నాన్నగారు అప్పట్లో గ్రేటర్ హైదరాబాద్ లో ఐ మీన్ హైదరాబాద్ లో అన్ని సీట్స్ కూడా ఆల్మోస్ట్ కార్వాన్ గాని ఇవన్నీ కూడా వాళ్ళు నాన్న వీళ్ళ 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 రూల్ హ్యాండర్ ఇస్తుండే అట్లా నాకు అది నాగేంద్ర గారిది గుర్తు లేదు కానీ చాలా కార్వాన్ గాని అమర్సింగ్ గారు గాని తర్వాత రవి గారు గాని ఎంతో మందికి ఇటు దేవుడు కంటోన్మెంట్ దేవుడు గారు గాని వాళ్ళందరికీ కూడా అప్పట్లో నాన్న శిష్యులకు అందరికీ కూడా టికెట్స్ ఇవ్వడం జరుగుతుండే సరే మరి నాగేందర్ గారికి ఫస్ట్ టైం ఎవరు ఇచ్చారో తెలియదు కానీ ఆసిఫ్ నగర్ నుంచి ఇచ్చారు థర్డ్ టైం నాకు బాగా గుర్తున్నది ఆయన టీడీపీ నుంచి పోటీ చేసినప్పుడు అప్పుడు ఆయనకి టికెట్ డినై చేశారు ఫోర్ లో ఫోర్ టూ థౌసండ్ ఫోర్ లో కదండి టూ థౌజండ్ నైన్టీ నైన్ లో అప్పుడు నాన్నీ సిఎల్పి లీడర్ ఉండే ఈయన రాజశేఖర్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ సో సిట్టింగ్ సీట్ నాగేందర్ గారి గారికి కాకుండా వేరే వాళ్ళకి ఇస్తే అప్పుడు నాన్న ఫైట్ చేశారు లేదు సిట్టింగ్ సీట్ మన ఎమ్మెల్యే కే ఇవ్వాలని ప్రెషర్ పెట్టారు సరే పక్క కాన్స్టిట్యున్సీకి అప్పుడు ఇక పక్క పార్టీకి వెళ్ళి ఆయన కంటెస్ట్ చేయడం టీడీపీ నుంచి గెలవడం జరిగింది సో అది మాత్రం నాకు గుర్తుంది కానీ ఫస్ట్ టైం నాగేందర్ గారికి ఇచ్చింది గుర్తులేదండి నిజంగా నైన్టీ లో పిజిఆర్ గారు సిఎల్పి లీడర్ టూ థౌసండ్ ఫోర్ లో ఆయన ఓడిపోయినారు రాజశేఖర రెడ్డి గారికి అంటే టూ థౌసండ్ నైన్టీ నైన్ లో అయిన ఓడిపోయినారు పిజిఆర్ గారు నైన్టీ నైన్ లో రెడ్డి గారు గెలిచి సిఎల్పి లీడర్ అయింది ఒకవేళ పిజిఆర్ గారు కూడా నైన్టీ నైన్ లో గెలిచి ఉంటే ఎట్లుంటుండే పరిస్థితి మీరు చాలా రివైండ్ చేసుకుంటచ్చు ఆ పరిస్థితి చాలా స్ట్రగుల్ తోటి కూడిన దాంతో అన్ని సీట్స్ గెలవడం జరిగిందండి నైన్టీ ఫోర్ లో ఒక సిఎల్పి లీడర్ గా అపోజిషన్ లీడర్ గా తీసుకొని అందరి మీద ఎనలేని పోరాటం చేసిండ్రు చేసి నైన్టీ నైన్ లో కాదండి టూ థౌజండ్ నైన్ లో ఓడిపోయారు సో డెఫినెట్ గా అప్పుడు గెలిచి ఉంటే మాత్రం సిచ్యువేషన్స్ వేరే ఉంటుంది నైన్టీ నైన్ లో ఉంటే ఎలక్షన్స్ కి సిఎల్పి లీడర్ గా వెళ్తుంటే ఫోర్ లో మెజారిటీ వస్తే సీఎం అవుతుంది సరే అదంతా ఫేట్ గాని వాళ్ళు అనుకున్న కళ మాత్రం నెరవేరింది కాంగ్రెస్ పార్టీ పవర్ లోకి రావాలనుకున్నారు తెచ్చారు అది పదవులకి కోసం ఎప్పుడు కూడా పీజీఆర్ గారు పని పనిచేయలేదని ప్రజల కోసం పని చేశారు డెఫినెట్ గా కాంగ్రెస్ పార్టీని మళ్ళీ ఎదురులేని శక్తిగా నిలబడాలని నిలబెట్టాలనుకున్నారు నిలబడిచ్చారు దాన్ని కంటిన్యూషన్ రాజశేఖర్ రెడ్డి గారి ముందు తీసుకుని వెళ్ళి పవర్ లోకి తీసుకోవచ్చు స్ట్రాటజీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏదైతే స్ట్రాటజీ ఉందో అది అప్గ్రేడ్ వర్షన్ అనుకోవచ్చు అలాంటి స్ట్రాటజీ ఉంది రేవంత్ రెడ్డి గారిది కానీ పీజీఆర్ గారు కల్మషన్ లేకుండా రాజకీయాలు స్టేట్ ఫర్వర్డ్ గా పోవాలనుకున్న వ్యక్తి అందుకే ఆయన ఖైదరాబాద్ లో ఆ నైన్టీ నైన్ లో ఓడిపోయాడు లేకపోతే ఆయన వేరే విధంగా ఉంటుండే సీఎం అవుతున్నాయి చాలా మంది రాజకీయ విశ్లేషకులు మాట అంటే నైన్టీన్ లో జరిగిన ఇష్యూస్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ అవన్నీ పార్ట్ అండ్ పార్సల్ ఆఫ్ ఇదే కానీ కొన్ని ఇష్యూస్ ఉండే సిఎల్పి లీడర్ గా ఆయన స్టేట్ మొత్తం తిరగడము అదే అదే టైంలో ఆయన కుడి భుజమైన మా పెద్దనాన్న పురుషోత్తం రెడ్డి గారి హెల్త్ ఖరాబ్ కావడము అవి అనుకుని కొన్ని సంఘటనల వల్ల ఆయన ఇది కావడమే జరిగింది కానీ ఎవ్వరు కూడా కలలో కూడా ఊహించలే ఖైరతాబాద్ నుంచి పీజార్ గారు ఓడిపోతారని ఆ పరిస్థితులు అట్లుండే సిఎల్పి లీడర్ గా మొత్తం రాష్ట్రం అంతా టైం ఇచ్చి ఆయన తన నియోజకవర్గంలో కొంచెం అదే కాకుండా అప్పట్లో ఆ ఈవెన్ తెలంగాణ ఇష్యూస్ కూడా గట్టిగా మాట్లాడి ఆయన ముందుకు రావడము ఇవన్నీ కూడా అప్పట్లో ఆంధ్ర సెటిలర్స్ కి తెలంగాణ వాళ్ళది కూడా సిటీలో కొంచెం డిఫెన్సెస్ ఉండడం చేయడం అన్ని కూడా ఇదే ఇదయ్యి ఆ రిజల్ట్ వచ్చింది గానీ లేకపోతే అది కూడా ఓడిపోవడం కూడా చాలా స్వల్పమైన దీంతో అంత పెద్ద అంత పెద్ద కాన్స్టెన్సీలో జస్ట్ పదివేల తోటి ఆయన ఓడిపోవడం జరిగింది చంద్రబాబు నాయుడు తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ఇద్దరు కుమ్మకే కారితాబాద్ లో అటు విజయరామారావు అనే టీడీపీ నుంచి నించోబెట్టి ఆ రాజకీయాలన్నీ మనం అనుకునేవే గానీ అయితే అవుతాయి అని అనుకుంటాం గానీ గెలుపులో ఒకటేనండి గెలవడమా నైన్టీ నైన్ లో జరిగింది మాకు తెలిసినంత వరకు ఇష్యూస్ ఏంటంటే సిఎల్పి లీడర్ గా మొత్తం స్టేట్ కి టైం ఇయ్య మా నాన్న పెద్దనాన్న పురుషోత్తం రెడ్డి గారు కూడా హెల్త్ ఖరాబ్ అయ్యి ఆయన కూడా కాన్స్టివన్సీ కొంచెం చూసుకోలేకపోవడం తోటి ఇష్యూస్ అయ్యి ఆయన ఓడిపోయారు గెలుచుంటే మాత్రం డెఫినెట్ గా ఇట్ డిఫరెంట్ స్టోరీ మీతో మీకు ఐడియా బాగా మీరు ఎప్పుడు కూడా పీజీఆర్ గారు విజయాలకి పొంగిపోవడం అపజయాలకి కుంగిపోవడం జరిగేది లేదు ఆయన హీస్ ఆల్వేస్ ఏ ఫైటర్ ప్రజల మధ్యలో ఉండడానికి ఆయన ఒక ఇదిగా పనిచేసే నాయకుడు తప్ప ఒక అందరు కూడా అనుకున్నారు ఎట్లా ఓటమి తీసుకుంటారు అని కానీ బట్ స్టిల్ మళ్ళీ కూడా ఆయన ఫైట్ బ్యాక్ చేశారు అంత పెద్ద కా ఇప్పుడు ఇప్పుడు లక్క కాదు అప్పుడు ఆయన నాలుగు కాన్స్టిడెన్సీలు మళ్ళీ ఇటు కంటోన్మెంట్ అవన్నీ కలుపుకొని చాలా పెద్ద కాన్స్టిటెన్సీ ఉండే ఆ కా లో మళ్ళీ రివైవ్ అయ్యి మంచిగా బౌన్స్ బ్యాక్ కాగలిగాడు కాబట్టి పీజీఆర్ గారు పదవుల కోసం విజయాలతోటి పొంగిపోవడము అపజయాలతోటి కుంగిపోయిన మనిషి ఎప్పుడు కాదు ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో అనునిత్యం ఉండాలనుకో డెఫినెట్గా ఎక్కడో ఒక దగ్గర అయితే హండ్రెడ్ పర్సెంట్ మనిషి అన్నాక కొంచెం బాధ కలిగిన నిరుత్సాహమైన కానీ మళ్ళీ ప్రజలలో మనం చేసింది ఏదో లోపం ఉందేమో మన వల్ల మనం ఏదో తప్పు చేయడం తోటి ప్రజలు ఈ ప్రాబ్లం అయిందేమో అని అవన్నీ రెక్టిఫై చేసుకుంటూ మళ్ళీ బ్యాక్ వచ్చారండి ఆల్వేస్ ప్రతి మనిషికి ఒక్కొక్క స్ట్రాటజీ ఉంటుంది ఆ స్ట్రాటజీ ప్రకారం ముందుకెళ్లారు రైట్ అంటే పీజీఆర్ గారు ఓడిపోవడం రాజశేఖర రెడ్డి గారు లైన్ క్లియర్ అయింది ఫోర్ లో మళ్ళీ పీజీఆర్ గారు కూడా ఆయన కూడా గెలిచినారు హైరదాబాద్ నుంచి సీఎం రాజశేఖర్ రెడ్డి అయిన తర్వాత ఆయనను మంత్రివర్గంలోకి తీసుకోలేదు చాలా మేము కూడా ప్రత్యక్షంగా స్కూల్ డేస్ లో అవన్నీ కూడా సో ఆ టైంలో నాన్నగారు మీతో ఏమైనా మాట్లాడడం పీజీఆర్ గారు పీజీఆర్ గారు అదే కదండి ఎప్పుడు కూడా పదవుల కోసం ఆశించలేదు సరే మన గవర్నమెంట్ పవర్ లో మంచి సజెషన్స్ ఎప్పుడు కూడా కన్స్ట్రక్టివ్ సజెషన్స్ ఆయన నేచరే అవుతుందండి ప్రతిపక్షం ప్రజాపక్షం ప్రతిపక్షం మన ఏంటి పాలకపక్షం అని తేడా లేకుండా ఎక్కడున్నా కానీ ప్రజలకి సంక్షేమమే కానీ ప్రజల ఇష్యూస్ అయినప్పుడు ఆయన చెప్పేవారు ఓపెన్గా చెప్పేవారు సజెషన్స్ కూడా కన్స్ట్రక్టివ్ సజెషన్స్ కూడా ఇచ్చేవారు టూ థౌజండ్ ఫోర్ లో కూడా ఆయన చాలా కన్స్ట్రక్టివ్ సజెషన్స్ ఇచ్చి ముందుకు వెళ్ళారు ఇట్స్ నాట్ దట్ మంత్రి లేరు అని ఆయన ఎక్కడ కూడా సైలెంట్ గా లేరు ఆయన ఉంత కృషిగా డెఫినెట్ గా కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా నడవడానికి సజెషన్ సలహాలు ఇచ్చుకుంటూ ముందుకు చాలా వరకు గవర్నమెంట్ ల్యాండ్ లో పేదలకు గరీబ్ వాళ్ళకి ఊర్లలో యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి